నొక్కిన కానివ్వండి.
నమస్తే అండి. ఇది అడ్డసరం మొక్క. మా శామంతపురం గ్రామంలో మా పంతులు గారు మేము ఈ అడ్డసరం మొక్కని నాటుతున్నాము. దీని ఉపయోగాలు అస్తమా, ఆయాసం, ఉబ్బసం, నెమ్ము వాటికి పనిచేస్తుంది. మా పంతులు గారి ద్వారా మేము నాటిస్తున్నాం. ఓకే ఓకే పంతులు గారు నమస్తే, thank you. ఇది మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడి అండి. అటు చూపించు. తర్వాత అమ్మవారి గుడి, రావి చెట్టు, వేప చెట్టు, తర్వాత శివాలయం గుడి. చాలా అద్భుతం శామంతపురం గ్రామం. చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయి. మారేడు మారేడు మొక్క, అలాగే చుట్టూ తోటలు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆరోగ్యానికి మంచిది. మా ఊర్లో అందరూ సాయంత్రం పూట వచ్చి ఈ గుడి దగ్గర ప్రదక్షిణ చేసి మంచి వాతావరణాన్ని పొందుతారు. నమస్తే అందరికీ.
నువ్వు చూసుకో.